Audio Jungle.
జై తెలంగాణ. అయితే ఈ వచ్చే సోమవారం తాడ్వాయి మం మండల కేంద్రంలో రైతుల పక్షాన భారత రాష్ట్ర సమితి బిఆర్ఎస్ పార్టీ భారీ ఎత్తున ధర్నాకు పిలుపునిస్తుంది. ఎందుకనగా రెండవ రైతు రైతు భరోసా, మీరు మీ భాషలో రైతు భరోసా, మేము కేసీఆర్ పదిహేను వేలు ఇచ్చి మేము పదిహేను వేలు ఇస్తా పోయి తెచ్చుకోరని చెప్పేసి అంటే రెండు లక్షల రుణమాఫీ అంటే రైతులు దగా చేస్తున్నారు కనుక దీనిపై మేము భారీ ఎత్తున నిరసన కార్యక్రమానికి పిలుపునిస్తున్నాం. అలాగే ఈ ఇప్పుడు ఆన్లైన్లో యూరియా అది యాప్ ఏదో ఏదో అంటున్నారు. ఆ యాప్ పై కూడా రైతులకు కనీస అవగాహన లేకుండా, అంటే ఎవరు కూడా అవగాహన కార్యక్రమాలు పెట్టకుండా ఏవోలు కానీ ఏఈఓలు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ రైతులను మోసం చేస్తున్నారు కనుక దీనిపై కూడా భారీ ఎత్తున నిరసన కార్యక్రమానికి పిలుపునిస్తున్నాం. అలాగే ఈ ముప్పై తారీఖే మక్కల కొనుగోలు కేంద్రం చివరి డేట్ అంటారు. ఆ తాడ్వాయి మండల కేంద్రంలో ముఖ్యంగా బీనీస్ పంట ఉంటుంది. బీనీస్ పంట ఉండడం వల్ల చాలామంది రైతులు మక్కలు ఇప్పుడే పట్టరు కనుక దాన్ని కూడా ఒక పదిహేను రోజులు ఎక్స్టెండ్ చేయాలని చెప్పేసి దీనిపై కూడా భారీ నిరసనకు పిలుపునిస్తున్నాం. అందరూ మండల తాడ్వాయి మండలం సంబంధించిన రైతులందరూ స్వచ్ఛందంగా పాల్గొని ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్,
పంటకి రైతు బంధు నిధుల కోసమై తాడ్వాయి మండల కేంద్రంలో సోమవారం రోజున పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం పెట్టాలని బిఆర్ఎస్ పార్టీ తరఫున నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ రెండో పంట వేసి దాదాపు నెల రోజులు అవుతుంది. అటు మక్కలు కొనుగోలు చేసి ఆ డబ్బులు రాక, వడ్ల కొనుగోలు సెంటర్లు సరిగా లేక, యూరియా అందుబాటులో లేక, యూరియా యాప్ పైన కూడా రైతులకు ఎలాంటి అవగాహన కార్యక్రమాలు లేకుండా యాప్ ద్వారా యూరియా పెట్టాలంటే రైతులకు ఎంత కష్టమవుతుంది. వీటన్నిటిపై పెద్ద మొత్తంలో తాడ్వాయి మండల కేంద్రంలో సోమవారం రోజున ఉదయం పది గంటలకు ధర్నా ఉంటుంది. కాబట్టి రైతులందరూ స్వచ్ఛందంగా రావాలని కోరుతున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.